దుర్గత్ అంటే ఏంటి?
దుర్గకు పట్టిన గతి.
బీట్రూట్ అంటే?
బీటేసే రూటు.
మేనత్ అంటే?
మేలో పుట్టిన నత్త.
పాదయాత్ర అంటే పాదాల మీద నడిచే యాత్ర.
మీ వీడియోలు మంచిగా ఉంటాయమ్మా.
సరే సరే గానీ నీకు కడుక్కోవడానికి కొంచెం సిగ్గు అనిపించలేదా?
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి ఫ్రెండ్స్, అట్లనే ఆ పక్కకున్న గంట కొట్టండి ఫ్రెండ్స్ అని అడుక్కుంటే నేనేమన్నా అంటన్నా అమ్మా?
సరే ఆగు, అన్నం పట్టుకత్తా.
అద్దద్దమ్మా, మీరు పెట్టిన అడ్డమైన గడ్డి తిని నా కడపంతా ఖరాబ్ అయిందమ్మా. గోళీలుంటే ఇప్పించండి అమ్మా.
మేడం మేడం నేను డాక్టర్ అండి, ఒక్క నిమిషం. మీకు మోకాలు పెరిగిందండి. మేడం మేడం ఆగండి, మీకు పిక్క పట్టేసిందండి.
ఒరే ఎదవా, చెప్పదగిపోయింది రా ఎదవా.
అన్నలకు, అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. భాగ్య, నీకు కూడా.
సరే సరే.
అవును, నీకు పండుగలల్లో ఏ పండుగ అంటే బాగా ఇష్టం?
నాకు దీపావళి అంటే ఇష్టం.
అవునవును, నీ కడుపు చల్లబడి కాలరెక్కలు ఇరిగిపోను. మంది కొంపల మంటలు చూస్తే బాగా ఇష్టం.
ఏంటండి?
మీకు గుత్తొంకాయ కూర మిరియాల రసం అంటే ఇష్టమా?
గుత్తొంకాయ వేడి వేడి అన్నంలో గుత్తొంకాయ వేసుకుని తింటే దీనమ్మ ఏముంటది నా స్వామి రంగా.
అయితే చేసేయండి చేసేయండి.
నీ బర్త్డేకి నేను ఒక మంచి గిఫ్ట్ తెచ్చిన.
అబ్బా, నువ్వెంత మంచోని, అడగక ముందు అన్ని పట్టుకొస్తావు. ఇంత కదా ఏంటిది అది?
పాత బట్టల మూటనే. ఇగో నీకు ఇష్టమైన స్టీల్ సామాన్ కొనుక్కో.
చెప్పావా?
మొన్న 1000 రూపాయలు ఇచ్చినా కదా దాపెట్టి మనీ, ఇక్కడ తీసుకురాపో.
అయ్యో బావా, ఖర్చు అయిపోయినాయి.
ఎప్పుడు ఇస్తావు మరి?
రేపు 700 ఇస్తా, ఎల్లుండి 500 ఇస్తా. ఎన్ని అవుతాయి?
1200 అవుతాయి.
ఇంకా 200 ఇక్కడ మరి.
Good evening madam, your order please.
ఒక large pizza.
Okay madam. Madam pizza 4 pieces cut చేయమంటారా, 8 పీసెస్ కట్ చేయమంటారా?
అమ్మో, 8 పీసెస్ తింటే లావ్ అయిపోతాను, 4 పీసెస్ చాలు.
ఏంది రంది కొద్దు కూసున్నావు?
ఏం లేదే, బాగా బాధ అనిపిస్తుంది.
తినేడు తినేనే పడుతుంది, తాగేడు తాగనే పడుతుంది, అంతగానే ఏం బాధ?
మంచి మంచి వాళ్ళందరూ ఫస్ట్ చచ్చిపోతారట కాదే.
అయినా గాని మీ దిక్కు అంత మంచి వాళ్ళు ఎవరు ఉన్నారు తీయరాదు.
మంచోళ్ళందరూ మీ దిక్కున్నారనే బాధనే.